హాయ్, గుడ్ మార్నింగ్ అందరికీ.
బాగున్నారా?
బాగున్నాను. ఈరోజు మా మనవరాలు పాటలు పాడదాం అంటుంది. నా మనవరాలు ఏదో పాట పాడుతుందంట. ఓకేనా? ఈరోజు పాటలే.
మరి లేకపోతే రోజు ఆ డ్యాన్సులు చేసి చేసి మాకు బోర్ కొడుతుంది, మీకు బోర్ కొడుతుంది, అందరికీ బోర్ కొడుతుంది.
పాడు.
ఫస్ట్ నువ్వే పాడు. అత్తోళ్ళకి చిన్నప్పుడు ఒక పాట నేర్పించినావు గుర్తుందా? ఆ పాట పాడు ఫస్ట్.
అది ఎందుకు లేవు ఇప్పుడు?
పాడు నానమ్మా, బాగుంటుంది, పాడు పాడు.
ఓకే. విను నా మాట విన్నావంటే జీవితమంతా పువ్వుల బాట. విను నా మాట విన్నావంటే జీవితమంతా పువ్వుల బాట. ఎన్నడు నీవు ఏడవకు, కన్నుల నీరు రానీకు. ఎన్నడు నీవు ఏడవకు, కన్నుల నీరు రానీకు. కష్టాలందు నవ్వాలి, కళకళ ముందుకు సాగాలి. ఇంటికి వెలుగు, కంటికి వెలుగు ఇచ్చేదానివి నువ్వే నువ్వే. విను నా మాట విన్నావంటే జీవితమంతా పూల బాట. బిడ్డలు ముద్దుగా పెరగాలి, పెద్దల ముచ్చట తీర్చాలి. బిడ్డలు ముద్దుగా పెరగాలి, పెద్దల ముచ్చట తీర్చాలి. చదువులు పెద్దవి చదవాలి, ఆటలు హాయిగా ఆడాలి. ఏదో తల్లి తండ్రి ఒకటైనా దైవ సమానం తల్లి సుమా. తల్లి తండ్రి ఒకటైనా దైవ సమానం తల్లి సుమా. దీవిస్తుంది మీ అమ్మ దేవతలాగే కనబడుతూ. చక్కని బ్రతుకు, చల్లని మనసు తెచ్చేవాడివి నువ్వే నువ్వే. విను నా మాట విన్నావంటే జీవితమంతా పూల బాట. విను నా మాట విన్నావంటే జీవితమంతా పూల బాట. ఎప్పుడు మర్చిపోయిన పాటలు పాడమన్నావే, పాడు.
మీ అంత అంత సాంగ్ పాడలేను నేను, ఏదో కొంచెం పాడతా.
ఎంతో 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 పాడు
ఎవరెవరో నాకెదురైనా నువ్వు కలిసాకే మొదలైందే మెలకువలో కలలా దోచి మరు జన్మేదో మొదలైందే.
గట్టిగా.
ఏమో ఏమేం చేస్తానో ఇంకా ఏమేం చేస్తానో చేస్తూ ఏమైపోతానో మరి. ఎవరెవరో నాకెదురైనా నువ్వు కలిసాకే మొదలైందే. మెలకువలో కలలా తోచి మరు జన్మేదో మొదలైందే. సముద్రాల కన్నా సొగసంతలోతే ఎలా ఈదుతున్నా ముంచేస్తోందే.
ఒక నువ్వు ఒక నేను అంతా బొమ్మలం, ఒక నువ్వు ఒక నేను అంతా బొమ్మలం. ఈ లోకంలో మనుషులుగా మసిలే బొమ్మలం. ఒక నువ్వు ఒక నేను అంతా బొమ్మలం. ఏమీ ఎరుగని వయసమ్మ ఈ పసితనమే ఒక వరమమ్మ. ఏమీ ఎరుగని వయసమ్మ ఈ పసితనమే ఒక వరమమ్మ.
నువ్వు ఏడుపు ఏదైనా
ఏడుపు ఏదైనా నీ మోమున సొగసేనమ్మా. ఏమీ ఎరుగని వయసమ్మ ఈ పసితనమే ఒక వరమమ్మ. నవ్వు ఏడుపు ఏదైనా నీ మోమున సొగసేనమ్మా. నీరైనా కంటివే కాని గుండెవి కావమ్మా.
కన్నీరైనా కంటివి గుండెవి కాదమ్మా.
ఒక నువ్వు ఒక నేను అంతా బొమ్మలం.
ఒక నువ్వు ఒక నేను అంతా బొమ్మలం,
ఈ లోకంలో మనుషులుగా మసిలే బొమ్మలం.
మసిలే బొమ్మలం,
ఒక నువ్వు ఒక నేను అంతా బొమ్మలం.
అంతా బొమ్మలం.
ఆటకు పాటకు పుట్నిల్లు ఆ గడప దాటితే అది చెల్లు. భర్త పేరుతో మగ బొమ్మ తలరాతలు మార్చేనమ్మా. ఆటకు పాటకు పుట్నిల్లు ఆ గడప దాటితే అది చెల్లు. భర్త పేరుతో మగ బొమ్మ తలరాతలు మార్చేనమ్మా.
మన కలలన్నీ ఒకటేనమ్మా, కథలే వేరమ్మా.
వేరమ్మా.
ఒక నువ్వు ఒక నేను అంతా బొమ్మలం, ఈ లోకంలో మనుషులుగా మసిలే బొమ్మలం. ఒక నువ్వు ఒక నేను అంతా బొమ్మలం. నేను పడేసిన నువ్వు.
మీకు ఒక విషయం, తను నాకు ఈ పాట చిన్నప్పుడు నేను చిన్నగా తన దగ్గర పెరిగేటప్పుడు పాడిన పాట అది. ఆ పాట పెంచుతూ ఇప్పటి వరకు నన్ను పెంచింది.
ఆ పాట అంటే తనకు చాలా ఇష్టం. ఈ పాట ఎప్పుడు దాన్ని చిన్నప్పటి నుంచి చెప్తూ ఉండేదాన్ని.
అప్పుడో ఇప్పుడో ఎప్పుడో కలగన్నానే చలి, అక్కడో ఇక్కడో ఎక్కడో మనసిచ్చానే మరి, కలవో వలవో వలవో నా ఊహల హాసిని, మదిలో కలల మెదిలే నా కలల సుహాసిని, ఎవరేమనుకున్నా నా మనసంతా నువ్వే నేనని, అప్పుడో ఇప్పుడో ఎప్పుడో కలగన్నానే చలి, అక్కడో ఇక్కడో ఎక్కడో మనసిచ్చానే మరి. నన్ను నేనే చాలా మెచ్చుకుంటా, నీతో సూటిగా ఈ చిన్న మాటే చెప్. ఇవి ఈరోజు సాంగ్స్. రేపు ఇంకొక కొత్త రెండు సాంగ్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం.
రేపు వేరే
బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
ఫస్ట్ టైం నా మనవరాలు ఫస్ట్ టైం కూడా పాటలు ఇదే ఫస్ట్ టైం పాడింది. ఎలా ఉన్నాయో చెప్పాలి. నేను బాగా పాడానా, తను పాడానా, కొద్దిగా మర్చిపోయినాను. వెంటనే పాడమంటే ఎట్టకా అని రాలేదు. ఓకేనా? Thank you, bye.